సో ఈయన దగ్గర డబ్బు చాలా ఉన్నాయి కదా, ఏదో విధంగా మాయ చేసి మభ్య చేసి ఆయన్ని డబ్బు దండుకుందామని కొంతమంది స్త్రీలు ఆయన పాద సేవలు చేయటం, ఇంకా సేవలు ఇంకొంచెం పర్సనల్ అన్నీ చేసి ఆయన మోహంలోకి దింపి ఆయన్ని డిస్టర్బ్ చేసి ఆయన దగ్గర రావాల్సిన రాబట్టుకోవాల్సిన రాబట్టుకున్నారు. సో ఇలాగా వ్యాపారస్తులు వాళ్ళ నల్లధనాన్ని దాచుకోవడానికి ఇదొక సేఫ్ ప్లేస్ అనుకున్నారు. అలాగే రాజకీయ నాయకులు ఈయన పలుకుబడిని వాడుకొని వాడు రాజకీయాల్లో ఎదగడానికి ఈయన్ని వాడుకోవడం స్టార్ట్ చేశారు. ఇలాగే కొంతమంది స్త్రీలు ఆయన్ని మోహంలో దింపేసి అలా డిస్టర్బ్ చేసి ఆయన్ని వాడుకొని దాని ద్వారా డబ్బు దండుకోవాలని చూశారు. ఎందుకంటే ఈయన దగ్గర డొనేషన్స్ అవి వచ్చి ఎక్కువ డబ్బులు వచ్చేసేసాయి. కట్ చేస్తే సడన్గా మీడియా వాళ్ళు రావడం మొదలుపెట్టారు. రావడం మొదలుపెట్టి మీరు ఫలానా స్త్రీతో ఇలా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారు, మీరు సన్యాసి ఉండి ఇలా చేయటం తప్ప. ఇంకొంతమంది వచ్చి మీరు ఇన్ని ఎకరాల భూములు ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చాయి మీకు, ఆ భూముల్లో మీరు జంతువుల్ని అంటే ఏనుగులు అలాంటి జంతువుల్ని ఎలా పెడుతున్నారు, ఇదంతా నల్లధనం అని ఇంకొంతమంది. ఇలా మీడియా వాళ్ళు వచ్చి ఆయన గురించి తప్పుడు ప్రచారాలు చేయటం మొదలుపెట్టారు. ఇప్పుడు పాయింట్కి వద్దాం. ఇప్పుడు ఏం జరిగింది అసలు? అసలు ఏం జరిగింది ఈ జీవితంలో? ఏది అన్ని జీవితంలో ఆయన వదిలేసి ఏదో చెట్టు కింద కూర్చొని సన్యాసి ఒక గుడ్డ వేసుకొని ఆయన మానాన ఆయన ఉంటే ఆయన మొత్తం ఈరోజు కేసులు, రేప్ కేసులు, పొలిటికల్ కేసులు, ఆ ఇష్యూస్ ఈ ఇష్యూస్ అన్నీ చేసింది ఎవరు? సమాజం. అవునా? ఎవరి స్వార్థం కోసం వాళ్ళు వాడుకోవాలనేసి వాళ్ళు ఏదేదో చేసేసి ఫైనల్గా ఈయనేంటి అందరికీ మంచి చేద్దాం, అందరి బాధల్ని తీరుద్దాం, అందరికీ ఏదో చేదోడు వాదోడుగా ఉందాం అనుకున్నాడు. కానీ ఆ బాధలన్నీ ఆయన నెత్తి మీద వేసుకోవడం వల్ల ఏమైపోయింది? ఈయన బాధల్లో పడిపోవడం స్టార్ట్ అయింది. అవునా? ఇప్పుడు ఏమైంది? ఈ అన్నీ వదిలేసి సన్యాసిగా ఉండి ఒక గోచిగుడ్డ వేసుకున్న వాడి చుట్టూ కేసులు, క్రిమినల్ కేసులు, ఈ కేసులు, స్త్రీని ఇట్లా ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్న కేసులు, అన్ని కేసులు అయిపోయి మళ్ళీ ఏమైపోయాడు? జైలుకు పంపించేశారు. ఫైనల్గా ఇప్పుడు ఏమైంది అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? భగవంతుడు కనుక ఈ లెసన్, ఈ స్టోరీ బట్టి మనకి ఏమర్థమైంది? భగవంతుడు మనకి ప్రత్యక్షంగా కనిపించాడు అనుకో, భగవంతుని కూడా మనం వంచి నడ్డి వంచి తన్ని జైలుకో శ్రీకృష్ణుని జన్మ.